ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 29 ఏప్రిల్ 2024 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణ వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన సూత్రం ఏంటి అనేది ఈ వీడియోలో. 29 ఏప్రిల్ 2024 సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్ర మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:44 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:18 అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ షష్ఠి, సాయంత్రం తెల్లవారుజామున 4:23 వరకు ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రము ఈరోజు రాత్రి 2:32 వరకు ఉంటుంది. యోగము సిద్ధయోగము 10:32 వరకు ఉంటుంది. కరణము గరజి సాయంత్రం 4:54 వరకు ఉంటుంది. శుభ సమయాలు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటాయి. ఇకపోతే రాహుకాలం ఈరోజు ఉదయం 7:30 నుంచి 9 వరకు, యమగండము 10:30 నుంచి 12 వరకు. ఇవి ఎప్పుడు ఇలాగే ఉంటాయి. సోమవారం రోజు ఇదే సమయాలలో ఉంటాయి. దుర్ముహూర్తము 12 గంటల మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు, సాయంత్రం మళ్ళీ మధ్యాహ్నము 2:46 నుంచి 3:34 వరకు ఉంటుంది. అలాగే వర్జము ఈరోజు మధ్యాహ్నం 12:22 నుంచి 1:55 వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి 10:03 నుంచి 11:35 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు సోమవారం కాబట్టి దదిశంకర తుషారామం క్షీరోధారణ సంభవం నమామి శేషం సోమం శంభోర్మకుట భూషణం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా 27 సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలుగుతాయి. అలాగే ఈరోజు పూర్వాషాఢ కాబట్టి హిమకుంద మణాలవంద ఇచ్చానం పరమం గురు సహస్ర ప్రోక్తారం భార్గం ప్రణామం అనే స్తోత్రాన్ని చేసుకోవడం ద్వారా శుక్రగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈరోజు సోమవారము శివాలయ దర్శనం చేసుకోవడం, శివునికి అభిషేకం, ఏకవార రుద్రాభిషేకం గుళ్ళల్లో చేస్తుంటారు కాబట్టి చేయించుకోవడం వల్ల శని దోషాలు తొలుగుతాయి. మృత్యుంజయ మహామంత్రాన్ని 11 సార్లు జపం చేసుకోండి. లేదా మృత్యుంజయ రుద్రాయ నీలకంఠాయ శంభే అమృతేశాయ సర్వదేవాయ మహాదేవాయ తే నమః అనే స్తోత్రాన్ని జపం చేసుకున్నా కూడా మీకు శని దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఎవరికైతే శని మహాదశ నడుస్తుందో, ఎల్లాంటి శని ఉందో వాళ్ళంతా కూడా శివునికి అభిషేకం చేసుకోవడం, ఓం నమః శివాయ పంచాక్షరిని ఒక 1000 సార్లు రోజు ఒక గంట సేపు కానీ సాయంత్రం కాలంలో ప్రదోషకాలం చేసుకుంటే వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కదా, బాగుంది. భరణి పూర్వఫల్గుణ పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. కృత్తిక ఉత్తరాఫల్గుణ ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమ తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. రోహిణి హస్తాశ్రవణ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నైతంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ సర్జరీలు కానీ బాగుంటుంది. ఈరోజు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాసులు ఏంటంటే ఈరోజు మిథునము, కర్కాటకము, తుల, ధనుస్సు, కుంభము మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగున్నా చంద్రబలం బాగుంటే ఏదైనా స్వయం పాకం ఎవరికైనా దానం చేసి, ఇవాళ సోమవారం కాబట్టి మీరు అన్నదానం చేసి కానీ మీరు పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంటుంది. పేదలకు ఎవరికైనా అన్నదానం సహాయం చేయండి, లేదా ఏదైనా కిలంబావు బియ్యం అయినా దానం ఇవ్వండి. అలా చేయడం వల్ల మీకు చంద్రగ్రహ దోషాలు తొలుతాయి, మీరు చేసే పనుల్లో విజయం లభిస్తుంది. ఇక ఈరోజు పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క ఈ పూర్వాషాఢ నక్షత్రంలో మొదటి 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి సామాన్య దోషం ఉంటుంది. దీనికి గాను ఈ తండ్రి ఆజ్యంలో శిశువు యొక్క ముఖం చూస్తే ఈ సామాన్య దోషం తొలగిపోతుంది. కానీ అలాగే మూడో పాదంలో జన్మించిన వారికి మాత్రం మహాదోషం ఉంటుంది. ఆ దోషానికి గాను పుత్రుడు జన్మైతే తండ్రికి, పుత్రుడు జన్మైతే తల్లికి దోషం ఉంటుంది. ఈ దోషానికి గాను హోమశాంతి, రుద్రాభిషేకము, అలాగే నవగ్రహ నక్షత్ర నవగ్రహ జప శాంతులు చేయించాల్సి వస్తుంది. దానాలు చేయవలసి ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు వినయవంతుడు, ప్రసన్నమైన గలవాడు, దానపరుడు, అభిమానవంతుడు, గో సంరక్షకుడు అవుతాడు. స్త్రీ పుట్టిన ఆచారాలను వ్యవహారాలు కలిగి ఉంటుంది. బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాల నేత్రములు కలిగి మంచి శీలము కలిగి అవుతుంది. ఈ రకంగా ఈ నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క వివరాలు ఇవి. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు సోమవారం కాబట్టి సోమవారానికి దక్షిణ వైపు ప్రయాణం అనుకూలిస్తుంది. అయితే ఈ సోమవారానికి తూర్పు వైపు ప్రయాణం వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు వెళ్ళకూడదు. తూర్పు వైపు వెళ్ళకుండా మీరు దక్షిణ వైపు వెళ్ళి పని చూసుకుని తర్వాత తూర్పు వైపు వెళ్ళి పని చేసుకుంటే ఆ పనిలో విజయం లభిస్తుంది. ఈరోజు సోమవారము ముఖ్యంగా చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని, అలాగే శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకోండి. చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ముకుంద మునాల అవంతి ఐచనం ప్రభుం సహస్రవక్తం పార్గం ప్రమాణం అనే శుక్రగ్రహ సంబంధమైన స్తోత్రము, దధిశంక తుషారాభ క్షీరోధారణ సంభవం నమాశేషం సోమం శంభర్వకుట భూషణం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా చంద్రగ్రహ దోషాలు తొలుగుతాయి. అన్నదానం చేస్తే విశేషంగా ఫలితాలు లభిస్తాయి. ఏలినాటి దోషం ఎవరికైతే ఉంటుందో వారికి శని మహాదశ నడుస్తున్న శని దోషాలు కానీ జాతకంలో శని బలహీనంగా ఉన్న ఆ దోషాలు తొలగడానికి అన్నదానం చేయడంలో చాలా ముఖ్యం ఉంటుంది. చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి ముఖ్యంగా. ఎందుకంటే శివుని తలపై చంద్రుడు ఉంటాడు. చంద్రుడు అన్నానికి కారకుడు అవుతాడు కాబట్టి, గంగా దేవి కూడా ఉంటుంది కాబట్టి జలాన్ని దానం చేయడము, ఎండాకాలంలో ఎవరికైనా అన్నార్థులకు అన్నం పెట్టడము, పేద విద్యార్థులకు అన్నదానం చేయడం వల్ల మీకు శని దోషాలు తొలగుతాయి. లేదా ఆవుకు బెల్లంతో కలిపిన అన్నం పెట్టినా సరే, కుక్కలకు చపాతీలు బెల్లంతో కలిపిన చపాతీలు ఇచ్చినా కూడా మీకు కాలభైరవుని యొక్క ప్రీతి కలిగి శని దోషాలు తొలుగుతాయి. శుభమస్తు.